ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు గ్రహస్థితిలో అనుకూలంగా ఉండటం వలన వాహన యోగం, ధనయోగం, వివాహ సిద్ధి, వ్యాపారములో అనుకూలత, వ్యవహార లాభం, గృహ సౌఖ్యం, మిత్రవృద్ధి, బంధువుల కలయిక ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. మీరు చేసేటువంటి యొక్క పనిలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు అన్నీ కూడా తొలగిపోయి సకల సుఖశాంతులు కలిగి ఆనందంగా ఉండగలరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు మంచి శుభయోగం ఉన్నందున ఆ యొక్క ప్రయత్నం అనేది నెరవేరగలదు. మరియు ఉద్యోగంలో చేస్తున్నటువంటి వారికి శుభగ్రహచార స్థితి వలన ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు మంచి ఫలితాలు కలిగించేటువంటి యొక్క రోజు కాబట్టి సుఖమైన జీవనం ఈ రాశివారు చేయగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. ఎలక్ట్రికల్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్, డైరెక్షన్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి beautician, fashion design, tailoring, stationery మరియు కిరాణం, మెడికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి శుక్రబలం అనుకూలంగా ఉండటం వలన అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka మరియు మలేషియా, ఆస్ట్రేలియా ఇత్యాది రంగాలలో నివసించే వారికి బుధ గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగంలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.